నమస్తే అండి అందరికీ. నన్ను ఇంతలా ఎంకరేజ్ చేశారు. చాలా నేను అసలు స్టార్ట్ చేయడం భయం భయంగా స్టార్ట్ చేశాను. నాకు యూట్యూబ్లో భయం వేసింది ఫస్ట్, కానీ ఇప్పుడు పర్లేదు, కొద్దిగా అలవాటు అయింది. నేను ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నాను. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఈరోజు నేను చేపల పులుసు, చేపల వేపుడు చేస్తున్నాను. అంటే నేను ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మసాలా మసాలా సామాన్లన్నీ కూడా సామాన్ అంతా కూడా మిక్సీ పట్టేసాను. జీలకర్ర, ఆవాలు, ఆవాలు కాదు సారీ, జీలకర్ర, గసగసాలు, చిన్న లాంగ్ మొగ్గ కూడా వేసాను. శుభ్రం అన్నీ మిక్సీ మిక్సీ పట్టేసాను. ధనియాలు ఇవి వేసి తర్వాత చేపలకి చేపల ఉప్పు, కారం, మసాలా మనకి ఇష్టమైనట్టు దాన్ని శుభ్రం చేపను మసాజ్ చేసేయడమే. దానికి పామేసి శుభ్రం అటు ఇటు తిప్పేయడమే. నేను పెనం మీద వేసాను, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది, మళ్ళీ నూనెలో వేసి ఇవన్నీ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఇలా చేశాను. చేపల ఫ్రై నాకైతే చాలా బాగా కుదిరింది, బాగుంది కూడా, బాగానే వచ్చింది, బాగుంది. ఈ పెద్ద చేపలు కావాలి, ఇవే కావాలి అని తెచ్చారు. దానికి శుభ్రం అలా చేసి శుభ్రం ఫ్రై చేసేసాను. అటు ఇటు కూడా చూస్తున్నాను ఎలా అవుతుంది అని. టేస్ట్ అయితే మరి నేను చూసాను, బాగుంది, చాలా బాగుంది. పెద్ద చిన్న చేపల కంటే ఈ పెద్ద చేపలే చాలా టేస్ట్గా ఉన్నాయి. బాగా మంచిగా ఫ్రై అయింది. ఇంకో చేప కూడా పక్కకు తిప్పుకుందాం. ఇది కూడా చాలా బాగా ఫ్రై అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అవన్నీ దానికి పేస్ట్లా మసాలా అంతా లోపలికి కూడా వెళ్ళింది. చాలా చాలా బాగుంది. ఇటు మన పులుసుకు వచ్చేసి ఉల్లిపాయలు ఏగిపోయినాయి, ఉల్లిపాయ ముద్ద ఏగిపోయినాయి. తర్వాత నేను టమాటాలు వేసాను. జస్ట్ నరుకులు పెట్టేసి వేసేసాను, చిన్న చిన్న ముక్కల కింద కొయ్యలేదు. అటు ఇటు వేపేసాను. ఇది వేపుకుంటూ ఉండగా అటు ఇది ఏం చేస్తుందో అని చెప్పి ఒక చూపు చూసాను. బాగానే మంచిగా ఫ్రై అయింది. Okay, super. ఓసారి మన పులుసు కూడా వేపుకుంటున్నాను, మళ్ళీ ఏమవుతుందా అని చూసి వేపుకున్నాను. ఇందులోనే కొద్దిగా కారం, పసుపు పసుపు కూడా వేసి ఒకసారి అలా తిప్పాను. నాకైతే చాలా బాగా వచ్చింది. నాకు ఇంతకుముందు అంతలా రాదు, కానీ నేర్చుకున్న తర్వాత బాగానే వచ్చింది అది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేశాను. తర్వాత ఆయిల్ వేసుకున్నాను, కలుపుకుంటున్నాను.
అదంతా ఫ్రై అయ్యి చాలా మంచిగా కుక్ అయింది. నేను అందులోనే పచ్చిమిర్చి, కొత్తిమీర, బెండకాయలు వేసుకుని ఒకసారి అలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై కూడా చాలా బాగా, ఫ్రై కాదు అదే వేపుకుంటున్నాను అనమాట. ఇది పులుసు బాగా మంచిగా అయ్యింది. పులుసు బాగా వేపుతున్న పేస్ట్ బాగా అయ్యింది, బాగా వేపుకున్నాను. తర్వాత మన చేప ముక్కలు తీసుకుంటున్నాను, పులుసుకి రెడీ చేసుకున్న చేప ముక్కలు. ఇందులోనే నేను ఫ్రెష్ మ్యాగ్నేట్ చేసేసిన దాంట్లోనే ఇంకా చేప ముక్కలు కూడా వేసేసాను. మన చింతపండు ఎంత అవసరమో అంత తీసుకున్నాను. కొంతమంది ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు. నేను హాట్ వాటర్ వేసేస్తున్నాను, ఎందుకంటే నాకు బాగా మ్యాష్ అయిపోతే తొందరగా గుజ్జు అంతా వచ్చేస్తుందని చెప్పి నేను వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. అంటే నేను కొన్ని వీడియోలో చూసాను వేడి నీళ్ళు వేసుకోవడం, అందుకని నేను కొద్దిగా వేడి నీళ్ళు వేసుకున్నాను. మన చేపల పులుసుకి ఇంకోసారి ఫ్రై ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మంచిగానే ఓకే, మంచిగానే అయ్యింది, మంచిగానే అయింది. సూపర్ సూపర్ కుక్ అయిందో లేదని ఇంకోసారి చెక్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత మంచిగా ఫ్రై చేస్తున్నాను, మనకి మగ్గేది ఆవిరి పట్టే వరకు. నేనంతా మసాలా ముద్ద కూడా అన్నీ ముందే చేసుకుని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, అందువల్ల నాకు ఈజీగా అయిపోయింది. అప్పుడు చేప ముక్కలు వేస్తున్నాను అందులో. ఎలా ఉంటుంది ఓకే ట్రై చేద్దామని చెప్పి వేసాను. ఓకే ఫస్ట్ వేసాను, ముక్కలు వేసి ఒక మగ్గి మగ్గిద్దామని చెప్పి వేసాను, మగ్గించాను. సూపర్. చింతపండు పులుసు వేస్తున్నాను. ఓకే సూపర్, చింతపండు పులుసు కూడా వేసేసాను. ఉడికిస్తున్నాను. అంటే ముందే వేస్తే నాకు పులుసు అంతా ముక్కలు అయిపోతుంది అనిపించింది, అందుకే లాస్ట్ వేస్తున్నాను. పులుసు అంతా ముళ్ళు ముళ్ళు కింద ఉంటుంది కదా, ఇలా వేస్తే ముళ్ళుకుండా ఉండదన్నమాట, అందుకని ఇలా వేస్తున్నాను. కొత్తిమీర జల్లు వేసుకుని మూత పెట్టేసుకుంటే మన పులుసు రెడీ. మరిగిన తర్వాత మన పులుసు రెడీ, చేపల పులుసు. చూడండి ఎంత మంచిగా ఉందో, చూస్తుంటేనే చాలా మంచిగా అనిపించింది నాకు. ఇది లాంగ్ వీడియో, షార్ట్ వీడియో కూడా చేశాను. చాలా చాలా బాగుంది. ఓ పక్కన మన ఫ్రై రెడీ అయిపోయింది, పులుసు రెడీ అయిపోయింది. Thank.